సో ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీని ఓడి ఓడిస్తుంది భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ కాదండి, ఆయన అహంకారం, ఆయన అహంకారం, అరవింద్ కేజ్రీవాల్ గారి యొక్క పూర్తి అహంకారం. ఒక తన పార్టీ కార్యకర్తల నాయకుల్ని సైతం నాకు నువ్వు మీరు అవ్వ అక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం అనమాట. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాల్లో నన్నే చూసి ఓట్లేస్తారు, మీరు ఎవరు చూసి ఓట్లేరు అని ఏ అహంకారంతో వెళ్ళి బొక్కబోర్లు పడ్డాడు, అదే అహంకారం ఇక్కడ డెబ్బై స్థానాల్లో మాకు మీకు ఎవరితో పని లేదు.
Right, okay,
ఆయనతో అడుగులో అడుగు వేసినటువంటి ఆయన వ్యవస్థ, పార్టీ వ్యవస్థాపకులు ఉన్న వాళ్ళు ఎవరు ఎంతమంది మిగిలారు ఇప్పుడు ఆయన దగ్గర?
రైట్.
కుమార్ బిశ్వాస్ నుంచి ఎంతమంది వెళ్ళిపోయారు, ఎవరు అక్కర్లేదు దోశారు. ఇప్పుడు శీష్ మహల్ నిర్మించింది ఎవరు? అమిత్ షా గారు, మోడీ గారు నిర్మించారా?
కాదు.
ఎవరి మీద అయితే, ఎవరి పిల్లల మీద అయితే అరవింద్ కేజ్రీవాల్ గారు ప్రారంభం చేసి నేను వ్యాగనార్లో తిరుగుతాను, నా ఇంట్లో నుంచి సామాన్యంగా ఉంటాను అని చెప్పినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు మొదటి టర్మ్ లో నిర్మాణం చేయలేదు, సెకండ్ టర్మ్ లో వందల కోట్లతో నిర్మాణం చేసి బాత్రూమ్ టబ్బులకి లేదా దీనికి లక్షల రూపాయలు వెచ్చించి కట్టింది ఎవరు? మోడీ గారు, అమిత్ షా గారు కట్టారా? ఆయనకే కట్టుకుంది, ఆయనకే క్లియరెన్స్ ఇచ్చుకుంది కరోనా టైంలో అది అది కూడా. సో ఎప్పుడైతే తన యొక్క అస్తిత్వం, ఏ అస్తిత్వం మీద అయితే ఆయన రాజకీయాల్లోకి వచ్చారో, ఏ ప్రచారాన్ని అస్త్రంగా చేసుకొని ఆమ్ ఆద్మీ అంటే ఏంటి, సామాన్యుల పార్టీ, సామాన్యులుగానే ఉంటాను, చక్కగా స్వెటర్ వేసుకొని మఫ్లర్ వేసుకొని నీట్ గా సింపుల్ గానే ఉంటాను, నాకు ఇక్కడ హంగు ఆర్భాటాలు వద్దు అన్న పార్టీ నా అధినేత ఈ రకంగా వెళ్ళటం ఒక ఒక సమస్య. రెండో సమస్య, లిక్కర్ కుంభకోణంలో కూరుకుపోయి అసలు కంప్లైంట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కంప్లైంట్ చేశారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ ప్రదే ప్రదేశ అధ్యక్షుడు, వారి మిత్రపక్షం అనిల్ కుమార్, ఆయన అధ్యక్షుడు ప్రదేశ, ఆయనకు ఇచ్చిన ఫిర్యాదు ఎప్పుడు మూడు ఆరు రెండు వేల ఇరవై రెండు ఇచ్చారు, ఆయన మిత్రపక్షమే ఇచ్చారు ఫిర్యాదు, ఇదిగో ఇలా జరుగుతుంది, దీని మీద పూర్తి విచారణ చేయమంటే వాళ్ళు ఏమన్నారు, ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్ అప్పుడు మేము ప్రపంచంలో అత్యద్భుతమైన లిక్కర్ పాలసీ తీసుకొచ్చామని చెప్పేసి రెండేళ్ల పాటు మదించి ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై రెండు ఇంప్లిమెంట్ చేసి, ఆ తర్వాత ఎల్జీ గారేమో సిబిఐకి లేఖ రాస్తే వెంటనే వారం రోజుల్లో మార్చేసి పాత పాలసీలోకి వెళ్ళిపోయారు.
కరెక్ట్.
మొత్తం దొరికితే కోర్టులు కోర్టులే స్వయంగా అన్నాయి కదా, ఎన్నిసార్లు వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకి సుప్రీంకోర్టు ఈ తప్పు తప్పుడు ఆరోపణ దీన్ని రద్దు చేసేయండి అంటే కోర్టులే ఒప్పుకోలేదు. రేపు మార్చి మార్చి మాసం నుంచి డైలీ విచారణ జరగబోతుంది. సో ఈ రోజు కూడా ఆయన కండిషనల్ బెయిల్ ఏంటి, నువ్వు సీఎంఓ ఆఫీస్కి వెళ్ళకూడదు, ఏ ఫైల్ సంతకం పెట్టకూడదు అంటే కూడా అప్పుడు రాజీనామా చేసింది. ఇప్పుడు వాళ్ళు అంటున్నటువంటి గవర్నెన్స్ గురించి నేనేం పాయింట్ ఏంటంటే, ఆయన జైల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ జైల్లో ఉన్నారండి, ముఖ్యమంత్రిగా వెంటనే రాజీనామా చేశారు కదా, ఇంకో ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు కదా, పెట్టారు కదా.
విజయ్ గారు ఒక్క నిమిషం ఇస్తా. చేశారు, అవును.
ఈ మరి జైల్లో నెల తరబడి ఉండి ఎందుకు రాజీనామా చేయలేదు, ఎందుకు ఇంకో ముఖ్యమంత్రికి ఇచ్చి గవర్నెన్స్, ఒక వ్యక్తి లేకపోతే గవర్నెన్స్ మొత్తం అయిపోతాండి, ఒక వ్యక్తి లేకపోతే మొత్తం స్తంభించిపోతా.
అంటే ఇంపాక్ట్ ఉంటుంది కదా ఇప్పుడు, ఇంపాక్ట్ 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 డిఫరెన్స్ ఉంటుంది కదా రవికిరణ్ గారు.
మరి ఎందుకు రాజీనామా చేయలేదు? నైతిక విలువల గురించి పుంకారు పుంకారులుగా ఉపన్యాసాలు ఇచ్చే వ్యక్తి రాజీనామా చేసి గవర్నెన్స్ వేరే వారికి ఇచ్చేసి ఆ మరి అన్ని సిస్టమేటిక్ జరగచ్చు కదా. అలా జరగనివ్వకుండా ఫెయిల్ ఫెయిల్ చేయించుకుంది వాళ్ళే కదా. ఈ రోజు బేసిక్ కమ్యూనిటీస్ కూడా లేకుండా పరిస్థితి.
ఆయన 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 మీటింగులు కూడా కాదు, ఢిల్లీ ఢిల్లీ జైలు జైల్లో కూడా ఆయన మీటింగులు పెట్టాడు, క్యాబినెట్ మీటింగులు.
అదేనండి, ఇది నైతిక విలువలా? నైతిక విలువల గురించి ఉపన్యాసాలు ఇచ్చి యాంటీ కరప్షన్, కరప్షన్ వ్యతిరేకంగా ఉపన్యాసాలు ఇచ్చి పుట్టినట్టు పుట్టిక ఏ పుట్టుక మీద ఉంది? అవినీతికి మీద పునాదులు, అవినీతి రహితంగా ఉండాలి, నైతికత ఉండాలి అని అన్నా హజారే గారితో భుజం భుజం కలిసి వచ్చి నేను అన్నా హజారే ఒకటే అన్న వ్యక్తి మళ్ళీ చేసింది అంటే జైలు నుంచి క్యాబినెట్ నడుపుతారా, జైలు నుంచి ప్రభుత్వం నడుపుతారా? రాజీనామా కూడా చేయలేదు కదా. ఏ నైతిక విలువలు ఎన్ని చూసారు ప్రజలు? అందుకనే పాలసీ పెరాలిసిస్ అయ్యింది ఆయన వల్లే అయింది. ఆయనే డైరెక్షన్ ఇచ్చి సరైన ముఖ్యమంత్రి పెట్టుంటే మరి బాగానే ఉండేదేమో కదా.
విజయ్ గారు.
వారు వారి యొక్క వైఫల్యాన్ని ఎదుటి వాళ్ళ మీద రుద్దేసి.
సో దీనికి.